ఈరోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వారు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, అలాగే మన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాములు గారు, జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు గారు, జిల్లా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, వీరందరూ నా ఒక శ్రమ, కృషి, పార్టీకి చేసిన సేవలు గుర్తించి అధ్యక్షులు వారితో తీసుకుపోయి నన్ను ఈ వ్యక్తి పార్టీకి పనిచేసినాడని చెప్పి నాకు ప్రత్యేకంగా గుమ్మనూరు జయరాం గారు నా గురించి కష్టపడి ముఖ్యమంత్రి గారితో చెప్పి నా కష్టము, నా వయసును గుర్తించి నాకు ఈ పదవి ఇప్పించిన దానికి యాదవ రాష్ట్ర డైరెక్టర్గా రాష్ట్రంలోనే యాదవులకి చాలా గుర్తింపు తెచ్చినారు మన తెలుగుదేశం పార్టీ. ఇక్కడ చూడండి, జిల్లాలో అధ్యక్షుడు వారు యాదవులకే ఇచ్చినారు. టౌన్ ఇప్పుడు రాష్ట్రంలో కానీ గుంటకల్లోనూ నాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పదవి పార్టీకి కష్టపడిన దానికి నేను 1982 నుండి 29-3-1982 పార్టీలో కష్టపడినాను. అంచెలంచెలుగా ఎదుర్కొంటూ వచ్చినాను. వార్డు నంబర్గా, వార్డు ప్రెసిడెంట్గా, మళ్ళీ టౌన్ కమిటీలో నంబర్గా, టౌన్ ప్రెసిడెంట్గా రెండు తూర్లు, కౌన్సిలర్గా, మళ్ళీ పార్లమెంట్ ఉపాధ్యక్షునిగా, లాస్ట్కు ఈరోజు జయరామన్న నన్ను ఈ ఎలక్షన్లో నన్ను గుర్తించి రాష్ట్రంలో ఒక నాయకునిగా చేసిన దానికి తెలుగుదేశం పార్టీ తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.